హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. మళ్ళీ good news. So ration card ఎలా అప్లై చేయాలి ఏంటి అని టెన్షన్ పడుతున్నారా? సో దానికోసం ఆల్రెడీ విత్ ప్రూఫ్తో చూపిస్తున్నాను చూడండి. సో మీరు రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఆధార్ కార్డులతో పాటు కరెంట్ బిల్ కూడా తీసుకొని వెళ్ళాలంట. So application form fee fifty rupees, అంతకు మించి తీసుకోకూడదు అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఆల్రెడీ ప్రజాపాలనలో కానీ, కులగణనలో కానీ, ప్రజావాణిలో కానీ దేనిలో అప్లై చేసి ఉన్నా మళ్ళీ రీఅప్లై కోసం మీ సేవాకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇచ్చింది కూడా సో ఇచ్చింది కూడా నేను ఒకసారి చదువుతున్నానండి. కొత్త రేషన్ కార్డులపై గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు పైన అయోమయం వీడింది, పీడ పోయింది. పౌర సరఫరాల శాఖ నిర్ణయంతో నిన్నటి నుంచి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. కులగణన లేదా ప్రజాపాలన లేదా ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఒక్కో దరఖాస్తుకు యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలని మీ సేవా నిర్వాహకులను ప్రభుత్వం ఆదేశించింది. సో అర్థమైందా? సో ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకోవాలి, అంతకు మించి తీసుకుంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.